పిడికిలి బిగించి చేయి పైకెత్తి చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఈడ మనం అరిస్తే బంగ్లాదేశ్లో వినిపించేటట్టుగా అరవాలి. ఈరోజు ఉదయం ఒక కప్పు టీ తాగి వచ్చాను నేను, ఇక్కడ ర్యాలీ ఉందని. నేను ఒక్కరిని ఎంత అరుస్తా, మీరెందరు ఎంత అరుస్తారో చూద్దాం. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. నారాయణపేట మహానగరంలో నిర్వహిస్తున్నటువంటి ఇట్టి ర్యాలీకి వీచేసిన మీ అందరికీ, అమ్మలకు, స్వామీజీలకు, అందరికీ ఒక సన్యాసిగా, ఒక సాధువుగా మీలో ఉన్నటువంటి వీర ధీరమైన ఈ యొక్క యాత్ర కళను చూస్తూ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మీ అందరికీ మా యొక్క తపస్సులో ఆవిర్భాగం సిద్ధించి సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తున్నాను మనసుపూర్తిగా. ఇదొక దౌర్భాగ్యమైనటువంటి దినం. ఈరోజు మనం మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి మనం ర్యాలీ నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది మనకు. ఇంట్లో ఉన్నదంతా పంచిపెట్టి తర్వాత తల గోకున్నాడంట వెనకడికెవడు. బంగ్లాదేశ్లో ఏదో జరుగుతుందని మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. రేపు రేపన్న దినంలో జరగదు, జరగబోదు, జరగకుండా మేము చూ చూసుకుంటాం. ఆ పవర్స్, ఆ శక్తిని ఆ భగవంతుడు మాకు ఇచ్చాడు. మాలాంటి తాపసులు గనక తపమాచరించి గనక యజ్ఞశక్తిని ధారపోస్తే ప్రపంచం ఇంకోలా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇంతవరకు మీరెవరు చూడలేనటువంటి ప్రభంజనం భారతదేశంలో సాధువుల మూలంగా జరగబోతుంది. ఇది సత్యం. అయితే బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణకాండకు నిరసగా మనం ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఒకవేళ ఇన్ కేస్ వన్ పర్సెంట్ భారతదేశంలో గనక అట్లాగాన జరిగితే మన పేరు మీద నిరసన వ్యక్తం చేయడానికి ఒక్క హిందూ దేశం అన్న ఉన్నదా ప్రపంచంలో? సానుభూతిగా అన్నదమ్ములమని ఒకరమని వాళ్ళ పేరిట మనం ర్యాలీ చేస్తున్నాం. మనకేదన్నా జరిగితే ఎవడన్నా ప్రపంచంలో ఆదరించేవాడు, తోడొచ్చేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఒక్కటంటే ఒక హిందూ దేశం లేదు. అందుకే వెలుగున్నంగానే దీపం చక్కదిద్దుకున్నామన్నారు పెద్దలు. ఇది మనకు సువర్ణ అవకాశం, ఇది మనకు సువర్ణ అవకాశం. జాగ్రత్త పడండి, జాగృతం అవ్వండి. ఇది తరుణం. గీతాచార్యుడు భగవద్గీతలో మనకు చెప్పాడు, ధర్మాన్ని నిలబెట్టడానికి ఎప్పుడైతే ఒక యువకుడు, ఒక యువతి మానవ నిర్మితమైన దేహంతో ఎవరైనా ముందున్నారంటే వాడే ధర్మపరుడు, ధర్మనిష్టాగరిష్ఠుడు అని చెప్పాడు. ఈనాడు వచ్చిన మనమందరం కూడా అందుకు ప్రతీకలే. ఇది ఇంతటితో ఆగకూడదు. ఎవరైతే మనల్ని నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళ జీవన అస్తిత్వం పైన మనం దెబ్బ కొట్టాలి. కారణం, ఇక్కడ ఉన్నటువంటి తోటి అయ్యప్ప స్వాములకు అందరికి ఒక విజ్ఞప్తి. మీరు ఒక శవయాత్ర ఎదురు వస్తేనే తలస్నానం చేసి తర్వాత పూజించుకుంటారు. అయ్యప్ప దేవస్థానం వెళ్ళేటప్పుడు ఒక సమాధిని దర్శించుకుంటున్నారు. ఇది మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా అది మార్చుకోవాలి. ఇలాగే ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా దర్గాలకు పూజలు చేయడం, దర్గాలకి కందులు చేయడం కూడా బంద్ చేయండి, దయచేసి చెప్తున్నా. అవసరం లేదు మనకు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రాణం లేని విగ్రహాలకు పూజ చేయమని చెప్పలేదు. ముప్పై రెండు ఆగమాల ప్రకారంగా నేను చెప్తున్నాను. ప్రాణం లేని ఒక శిలను శిల్పంగా చేసి ఆ శిల్పంలోకి సకల జీవకళలతో భగవంతుని ఆవాహన చేసిన తర్వాత, స్టెథస్కోప్ తోటి చెక్ చేసిన తర్వాత, ప్రాణం వచ్చిందని నిర్ధారణ అయిన తర్వాత సర్వోపచారాలతో పూజ చేసిన ఘనత మనది. ప్రాణం లేని విగ్రహాలకు మనం పూజ చేయం. అటువంటి ఒక సమాధికి మొక్కితే నీ కోరికలు తీరుతాయన్నంత అజ్ఞానం నీకు ఎక్కడ దాపరించింది? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? ఏమి తక్కువైందని మనం విధర్ములకు పూజలు చేయాలి? ఏమి ఇచ్చలేదు నీ ధర్మం నీకు, ఏమి లేదు నీ శాస్త్రాల్లో నీకు. కొన్ని కోట్ల చరిత్ర కలిగినటువంటి జాతి మనది, కొన్ని కోటాను కోట్ల చరిత్ర కలిగినటువంటి సనాతనం మనది. అందుకే ఈ దేశం ప్రపంచానికే జగద్గురువు, ప్రపంచానికే. ఈనాడు పాశ్చాత్య సంస్కృతి పురుడు పోసుకుంది, ఇది కనిపెట్టింది, అది కనిపెట్టిందని సంకలు గుద్దుకుంటున్నారు. ఈ దేశం మీదికి దండయాత్ర చేయకన్నా ముందు పాశ్చాత్య దేశాల్లో ఏదన్నా ఆవిష్కరణ జరిగిందా? మన వాళ్లకున్నటువంటి బలహీనతను వాళ్ళు ఆసరగా తీసుకొని సనాతన ధర్మంలో అతిథి దేవో భవ అన్న ఒక సూక్తికి మన వాళ్ళు తలవంచారు. అడుక్కు తినడానికి మీరు వచ్చారు ఈ దేశానికి. దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో సనాతనుడు ఏ దేశం మీదన్నా దండయాత్ర చేసిండా? ఏ ఒక్కరి మత విశ్వాసాన్ని కూల్చివేసిండా? ఏ ఒక్కరి మత విశ్వాసాన్ని తగలబెట్టిండా? మా గుళ్ళు మీరు కూల్చారు, మా గుళ్ళు కూల్చారు, మా స్త్రీల యొక్క మాన ప్రాణాలు మీరు దోచుకున్నారు. ఇందుకు చరిత్రనే సాక్ష్యం. ఎన్ని ఉదాహరణలు కావాలి? మీదేమన్నా గొప్పతనం అనుకుంటున్నారా? ఒకని కడుపు మీద కాలు జాపి బతికే ఒక బతుకు బతుక కుక్క బతుకుతుంది స్వతంత్రంగా. మీకు ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే మీ జ్ఞానంతో మీరు బ్రతికి చూపెట్టండి. మా విశ్వాసాలతో ఆడుకోవడానికి ఇంకా అవకాశం ఇయ్యం. మా వాళ్ళు ఇచ్చారు, ధర్మాన్ని కట్టుబడి ఇచ్చారు. ఇక ముందు ఎవ్వరు విడవకూడదు.
ఇవ్వకూడదు. ఈ దేశం నికాష్టంగా పంచభూతాల సాక్షిగా ఈ దేశం మనది. భౌగోళికంగా, సామాజికంగా, చారిత్రకంగా, పురాణాల ప్రకారంగా, శాస్త్రాల ప్రకారంగా నిరూపించుకోవచ్చు. ఈ దేశం హిందువులదే, ఈ దేశం సనాతనులదే. కావాలంటే పరీక్ష చేసుకోండి. ఈ దేశంలో గంగా నది ప్రవహిస్తుంది, వేరే ఏ నదులు ప్రవహించవు. మీ మతాలకు సంబంధించిన వాళ్ళ పేర్లున్నాయా? ఆ సేతు హిమాచల పర్యంతం రామేశ్వరం వరకు పర్వతాలకు, నదులకు, దండకారణ్యలకు, సెలయేర్లకు అన్నింటికి మా వాళ్ళ పేర్లున్నాయి. ప్రకృతి సాక్ష్యంగా మా వాళ్ళ పేర్లున్నాయి. మీది ఒక్క పేరని ఉన్నదా? మీరు కట్టుకున్న కట్టడాలకు మీరు పేర్లు పెట్టుకున్నారు. నిన్న మొన్న కట్టుకున్న కట్టడాలు అవి కూడా స్వతంత్రంగా మీరు కట్టుకోలేదు, మా విశ్వాసాల మీద కట్టుకున్నారు. కారణం, మంచితనానికి మేము తల వంచుతాం కాబట్టి, అతిథిని మేము గౌరవిస్తాం కాబట్టి. ఇక్కడితో మీ ఆటలు సాగవు. ప్రతి హిందువు జాగృతమయ్యాడు. మీరు ఉండాలనుకుంటే మీ ధర్మాన్ని కట్టుబడి ఉండండి, లేదా రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండండి. ఇవి రెండు కాదని గనక మీరు ఉండాల్సి వస్తే ప్రతి యువకుడు ఒక ఛత్రపతి శివాజీ అయి కదలక తప్పదు. మేము మేము ఆ జన్మాంత బ్రహ్మచారులం, ఆత్మ సన్యాస యోగులం. ఇస్తే వరం, పెడితే శాపం. మీరు చల్లగా బతకండి. ఈ దేశం భూమి ఆకాశం ఉన్నంత వరకు బ్రతకండి. మేము మీకు ఇస్తున్నటువంటి స్వేచ్ఛ, మా స్వేచ్ఛను హరించాలని చూస్తే మేమేంటో కూడా చూపిస్తాం, జాగ్రత్త. ఇది మాకు ధర్మం నేర్పింది. నిత్యం యజ్ఞ అనుష్ఠాన శక్తితో లోకా సమస్త సుఖినో భవంతు అను ఆజ్యం పోస్తున్నటువంటి పరశురాముడే విధర్మీయులను చెండాడడానికి గండ్రగొడ్డలి కూడా పట్టాడు. అది మాకు తెలిసినటువంటి నీతి. సాధువులు గాజులేసుకొని కూర్చుంటారు, యోగులు మూలన జపం చేసుకొని కూర్చుంటారు అని అనుకోకండి. ఈ దేశాన్ని పునరుత్థానం చేసి ధర్మస్థాపన చేసినటువంటి హరిహరాయలు, బుక్కరాయలు కూడా సనాతన ధర్మంలో పుట్టిన యోగులే. అందుకు నిదర్శనంగానే జరగబోతుంది ఇప్పుడు భారతదేశంలో. మీకు ఏ భయము లేదు. ధైర్యంగా మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన దేవతలను మనం పూజించుకుందాం. ఇతర దేవతలతో మనకేం పనయ్యా? ఏముందాడా? ఏముందని పోతున్నారు మీరు? ఎందుకు గౌరవిస్తున్నారు మీరు? నీకు తల వంచితే నువ్వు తల వంచు, నిన్ను గౌరవిస్తే నిన్ను గౌరవించు. నీ జీవితంతో ఆటాడుకుంటుంటే నువ్వెందుకు కప్పుకుంటావు? చీము నెత్తురు లేదా? ధైర్యం లేదా మనకు? వాళ్ళని కించపరుస్తూ మనల్ని ఏదో హైలైట్ చేస్తూ నేను మాట్లాడటం లేదు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ సోషల్ మీడియా మాధ్యమంగా మనకు వన్ పర్సెంట్ మాత్రమే తెలుసు, వన్ పర్సెంట్. ఎందుకంటే మీడియా మాధ్యమాలకు కూడా కొన్ని ఆంక్షలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ చూపించరు.
వాళ్ళు ఎక్కువ చూపరు. అందకు వంద అంతకు వంద రెట్లు అక్కడ జరుగుతుంది. అది ఈ దేశంలో జరగదని మీరు ఆలోచించకండి. జాగ్రత్తగా ఉండాలి. ఆనాడు జరిగింది ఒక తప్పు మన వాళ్ళు చేశారు. ఏంటి? కావాలంటే చనువిచ్చాం, బ్రతుకుతామంటే నేల ఇచ్చాం, ఉంటామంటే ఆశ్రయం ఇచ్చాం. ఈనాడేం జరిగింది? మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ర్యాలీ చేస్తున్నాం బిచ్చగాళ్ళలాగా. ఎవరిది దేశం, ఎవరిది భూమి? నిరూపించుకోమన్, నిరూపించుకోమన్. మనది, మనది, మనదాన్ని మనం కాపాడుకోవడానికి ఈనాడు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, మాలాంటి తాపసులు మాట్లాడాల్సి వస్తుంది. అందుకే ఈ తప్పు మళ్ళీ మనం చేయవద్దు. చేయాలా? చేయాలా? చేయకూడదంటే నీ కడుపులో బిడ్డ పడి బయటకు వచ్చిన తర్వాత పుట్టుకతోనే వానికి చెప్పాలి, రేయ్ ఈ దేశం మనదిరా, ఈ ధర్మం మనది. నీవు పుట్టుకతోనే ధర్మం నీ వెనక పుట్టింది. నీవు పుడుతూనే నీవు పుడుతూనే నీకు పురుడు చేసినాం, నామకరణం చేసినాం, బారసాల చేసినాం, అన్ని సంస్కృతి సాంప్రదాయాలకు అనుసంధానంగా చేసినాం. దీనికి పుట్టినిల్లు ధర్మం. నీవు పుట్టినప్పుడే నీ వెనక ధర్మం పుట్టిందా, ధర్మం నీ తో పుట్టువని చెప్పాలి. ధర్మాన్ని విడమారకు, ధర్మాన్ని ఏమరపాటు చేయకు, ధర్మాన్ని ఎదమినేసుకొని బ్రతుకు. అప్పుడే నీవు నా కడుపులో పుట్టిన దానికి విలువరాని ప్రతి తల్లి చెప్పాలి, ప్రతి తండ్రి చెప్పాలి. ఇది మన బాధ్యత. ఆస్తులు పంచివ్వడం కాదండి. ఆస్తులు పంచిస్తే చీమలు కూడబెట్టి కట్టినటువంటి పుట్టలో పాములు దూరినట్టుంది ఇప్పుడు వ్యవహారం. ధర్మాన్ని ఇవ్వండి. ధర్మాన్ని ఇస్తే నువ్వు ఇచ్చిన ఆస్తిని నీ పిల్లలు సుభిక్షంగా అనుభవించగలరు. లేకపోతే పలాయనం చిత్తగించాల్సిన అవసరం వస్తుంది. గొంతు చించుకొని నేను నడిస్తే లాభం లేదు. నా మాటకు కట్టుబడి మీ జీవన విధానానికి అనుసంధానంగా నడవగలిగితే, మీరు వేసుకున్న దీక్షలకు, మీరు జీవిస్తున్నటువంటి జీవన విధానాలకు, మీ ఇంట్లో చేస్తున్న వ్రతాలకు, మీ మీరు మొక్కుతున్న దేవుళ్లకు ఒక విలువ ఇచ్చినట్టు. మేము చదివిన ధర్మశాస్త్రంలో ఏమున్నదో తెలుసా? ఎవరయ్యా శివభక్తుడు అంటే ఎక్కడ శివదూషణ జరిగినా, ఎక్కడ శివాలయము కూల్చినా, ఎక్కడ శివభక్తులకు అపహ అపహాస్యం జరిగినా అక్కడ వెళ్ళి ప్రశ్నించిన వాడు అసలైన శివభక్తుడని శాస్త్రాల్లో ఉన్నది. ఈనాడు ఎవరు ప్రశ్నిస్తున్నారు? మాలాంటి సన్నాసులు వచ్చి మాట్లాడాల్సి వచ్చిన దౌర్భాగ్యం వచ్చింది. మేము ఎక్కడుండాలి? ఎక్కడో గుప్తంగా ఉండి మా తపశ్శక్తితో లోకానికి సంరక్షణ ప్రసాదించాలి. నడి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం మీరు నిలబడట్లేదు కాబట్టి. ఈనాటితో ఇది ఆగదు. అందరము కూడా ప్రతి ఒక్కరం ఆనాడు మహారాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీరులు పుట్టినటువంటి ఈ దేశంలో మనము పుట్టాం. వాళ్ళ రక్తమే మనలో ఉంది కాబట్టి మనమందరమై దీక్షా కంకణధారులమై నిలవాలి.
ఇందుకు మీరందరూ సంసిద్ధులైతే ఇంకొకసారి పిడికిలి బిగించి గట్టిగా చెప్పాలి, జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండండి. స్వస్తి.